హలో అండి, నమస్తే అందరికీ. ప్రభాస్, పృథ్వీరాజ్ సుకుమారన్ మరియు శృతి హాసన్ నటించిన action packed thriller pan India చిత్రం సలార్ పార్ట్ 1 కాల్పుల విరమణ డిసెంబర్ 2023లో విడుదలైన తర్వాత బాక్సాఫీస్ వద్ద ఎన్నో ఇంట్రెస్టింగ్ అంశాలు క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం జాతీయ మరియు అంతర్జాతీయంగా విస్తృతమైన ప్రశంసలు అందుకుంది. నటాలీ నివేదిక ప్రకారం జపనీస్ ప్రేక్షకులు త్వరలో సలార్ పార్ట్ 1 యొక్క అడ్రినలిన్ ఇంధన థ్రిల్లను అనుభవించనున్నారు. ఎందుకంటే మేకర్స్ ఈ చిత్రాన్ని జూలైలో జపాన్లో విడుదల చేయనున్నారు. జపాన్లో ఈ చిత్రాన్ని విడుదల చేయాలి అనే నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లలో విజయం సాధించిన తర్వాత వచ్చింది. ఇక్కడ దాని గ్రిప్పింగ్ యాక్షన్ సీక్వెన్సులు మరియు విస్తృతమైన ప్రపంచ నిర్మాణానికి ప్రశంసలు అందాయి. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద దాదాపు 700 కోట్ల రూపాయలు దాటేసింది. కల్పిత ప్రదేశంలో సెట్ చేయబడిన ఖాన్సార్ ఈ చిత్రం రాజకుమారుడు వరదరాజ మన్నార్పై జరిగిన తిరుగుబాటు చుట్టూ తిరుగుతుంది. ఆసన్నమైన ప్రమాదాన్ని ఎదుర్కొన్న వరద ద్రోహపూరిత రాజకీయ దృశ్యాన్ని పరిష్కరించడానికి ప్రభాస్ పోషించిన తన నమ్మకమైన స్నేహితుడు దేవా సహాయం కోరుతాడు. ఈ చిత్రంలో జగపతి బాబు, బాబీ సింహ, శ్రియారెడ్డి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. నటీనటుల అభినయం, క్లిష్టమైన క్యారెక్టరైజేషన్ సినిమా విజయానికి దోహదపడ్డాయనే చెప్పుకోవచ్చు. ఇక సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం సీక్వెల్తో త్వరలో నిర్మాణం ప్రారంభం కానుంది. అభిమానులు ఖాన్సార్ కథ గురించి మరింత తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. విడుదల సమయంలో ప్రభాస్ అభిమానులు ముఖ్యంగా జపాన్ నుండి భారతదేశం వరకు, ప్రత్యేకంగా హైదరాబాద్ ప్రియమైన రెబల్ స్టార్ యొక్క సినిమా ఉనికిని పెద్ద స్క్రీన్పై ప్రత్యక్షంగా చూసేందుకు వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ప్రభాస్ సలార్ పార్ట్ 2కు సంబంధించి మీరు వెయిట్ చేస్తున్నారా? ఈ మూవీ ఎలా ఉండబోతోంది? ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా? మీరేమనుకుంటున్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.